హలో ఎవ్రీవన్, ఈ ఉగాది పచ్చడి నేనైతే ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇగో మీ ముందున్నాయి. ఈ ఐదిటితోనే కలిపి చేస్తానండి నేను. ఎప్పుడు చేసినా మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు కూడా ఇదే నేర్పించారు మాకు. నేను ఇదే చేస్తాను చూడండి. మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఉంచేసుకోవాలి. కొత్త చింతపండు కొత్త చింతపండు తీసుకోవాలండి దీనికి. ప్లస్ వేప పువ్వు, ఇంకా బెల్లము. బెల్లము ఇది ఎంత తీసుకుంటారో అంత తీసుకోండి. మామిడికాయ తురుము ఎంత తీసుకుంటారో అంత తీసుకోండి. మామిడికాయ ముక్కలను మటుకు మీకు సాధ్యమైనంత వరకు చిన్న ముక్కలుగా కోయండి. ఇంకోటి తేనె. ఇవి ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ తీసుకొని చేయాలి. ఇంకా ఏదో మిస్ అయినట్టుగా కనిపిస్తుంది కదా, అదేనండి ఉప్పు కారం. ఇందులో ఉప్పు ఉంటుంది, మామిడికాయ తురుములోనే ఉప్పు ఉంటుంది. కారం వచ్చేసేసి ఇందులో ఉంటుంది వేప పువ్వులోనే. ఇది సరిపోతాయండి. ఈ వేప పువ్వులో పువ్వు మాత్రమే నలుపుకోవాలి. ఇలా ఇలా నలుపుకుంటే పువ్వు మాత్రం పడిపోతుంది. పువ్వులు ఇలా తీసుకున్నాక ఇలా రేకుల్ని కూడా ఇలా నలుపుకుంటూ తీసుకోవాలి. పువ్వుని నలుపుకున్న తర్వాత ఇలా సెరుక్కోవాలి. సెరుక్కుంటే పువ్వు ఇలా సపరేట్ అయిపోతుంది. ఈ పూ ఇది మాత్రమే తీసుకోవాలి, ఇది తీసుకోకూడదు. ఇది తీసుకుంటే చేదు ఎక్కువ వస్తుంది. ఈ పువ్వు మాత్రమే వేసుకోవాలి. ముందుగా మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత బెల్లము, కొత్త చింతపండు ఇదిగో ఇంత చాలు, వేప పువ్వు రేకులు, కొద్దిగా తేనె. తేనె మన ఇష్టం అండి. ఇది బాగా కలుపుకున్నాక పచ్చడి తయారైపోతుందండి, ఉగాది పచ్చడి. ఇదిగోండి నీరు కూడా వచ్చేస్తుంది చూసారా. బెల్లం కలిసిన వెంటనే బెల్లము తేనె కలవగానే ఈ నీరు సరిపోతుంది. ఇదేనండి ఉగాది పచ్చడి. ఇది మా ఆంధ్ర స్టైల్లో చేశాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలతో సహా తింటారు, బాగుంటుంది పచ్చడి. అప్పుడు దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా బాగుంటుందండి. ఉగాది పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి చెప్పండి, మెసేజ్ చేయండి.
నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే కనుక ఉగాది పచ్చడి అనేది వన్ వీక్ వరకు నిలవ ఉంటుందండి. ఒక్క చుక్క నీరు కూడా తగలకుండా నేను చెప్పిన పద్ధతిలో చేయండి.